ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
A P ప్రభుత్వం జిల్లాల పునర్విభజన పైన కీలక ముందడుగు వేసింది. ఏపీలో ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలను ముప్పై రెండుకు పెంచేటువంటి యోచన చేస్తుంది. ఇక తొందరలోనే పెరగనున్నాయి. కొత్తగా ఆరు జిల్లాల పైన దాదాపు ఒక స్పష్టత కూడా వస్తుంది. ప్రతిపాదిత కొత్త జిల్లాలుగా పలాస, అమరావతి, మార్కాపురం, గూడూరు, మదనపల్లె, రాజంపేట మారనున్నట్లుగా తెలిసింది. ఇందులో ఒకటి రెండు స్థానాలలో మార్పులు చేర్పులు ఉండవచ్చు. పునర్విభజనలో భాగంగా కొన్ని జిల్లాల కేంద్రాల మార్పు, అదేవిధంగా రెవెన్యూ డివిజన్ల సర్దుబాట్లు కూడా ఉండే అవకాశం ఉంది. ఇక రాజధాని అమరావతిని ప్రత్యేక జిల్లాగా ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చినటువంటి నివేదిక మేరకు ప్రభుత్వం తుది నిర్ణయం వెల్లడించనుంది. ఇక తాజాగా రెవెన్యూ అధికారులు మార్కాపురం జిల్లా ఏర్పాటుకు సంబంధించి కూడా ప్రకాశం కలెక్టర్ రాజాబాబుకు కందుకూరు, అద్దంకి నియోజకవర్గాలను ప్రకాశంలో కలిపేందుకు అవసరమైనటువంటి నివేదికను ఇవ్వాలని కూడా నెల్లూరు, బాపట్ల కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. దీంతో వచ్చే జనవరి నాటికే మార్కాపురం జిల్లా ఏర్పాటుతో పాటు ఒంగోలు కేంద్రంగా కొనసాగేటువంటి ప్రకాశం జిల్లాలో అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలను కలిపేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే వైసీపీ హయాంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాను మూడు జిల్లాలలోకి విభజించారు. బాపట్ల జిల్లాలో కలిసినటువంటి అద్దంకి, నెల్లూరు జిల్లాలో కలిసినటువంటి కందుకూరు నియోజకవర్గాలను చెందినటువంటి ప్రజలందరూ కూడా, ప్రజా ప్రజాప్రతినిధులందరూ కూడా, ప్రజా సంఘాలు కూడా తమను మరలా ప్రకాశంలోనే కలపాలంటూ కూడా డిమాండ్ చేశారు వాళ్ళు కొంతకాలంగా. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని కూడా చాలా సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క డిమాండ్ వ్యక్తపరిచారు. దీంతో నాడు చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో భాగంగా కందుకూరు, అద్దంకిలను ఒంగోలులో చేరుస్తామని కూడా స్పష్టంగా హామీ ఇచ్చారు ప్రచారంలో భాగంగా. కాగా వచ్చేటువంటి జనవరిలో జిల్లాల పునర్వ్యవస్థీకరణలో అంశం ఒక కొలికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా కూడా పాలనా వికేంద్రీకరణలో భాగంగా జిల్లాల ఏర్పాటు అనేది ప్రజలకు మరింతగా అడ్మినిస్ట్రేషన్ అంటే పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి అధికార వ్యవస్థలన్నీ కూడా ఉండేటువంటి విధంగా జిల్లా కేంద్రాలు పెరగనున్నాయి. ఇరవై ఆరు కాస్త ముప్పై రెండుకు చేరేటువంటి సౌలభ్యాన్ని కూడా తీసుకువస్తుంది. దీంతో ఈజీగా అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రజలకు సౌలభ్యంగా ఉండేటువంటి అవకాశం కూడా ఉండనుంది. మరొక వైపు అమరావతి రాజధాని అమరావతికి ప్రత్యేకమైనటువంటి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం ద్వారా అక్కడ రెవెన్యూకు సంబంధించినటువంటి ఆఫీసెస్ కానీ జిల్లాకు సంబంధించినటువంటి డెవలప్మెంట్తో పాటుగా అమరావతి రాజధాని అభివృద్ధికి కూడా ఒక ప్రత్యేక ప్రతిపత్తి కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జిల్లాల పునర్విభజనకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎన్ని జిల్లాలు చేస్తారనేటువంటి అనేక అంశాలు కొంతకాలంగా చర్చకు వచ్చిన సందర్భంలో ఇప్పుడు ఎట్టకేలకు ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పవచ్చు.